కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
యావత్ తెలంగాణలో, ముఖ్యంగా హైదరాబాద్లో ఈరోజు లాల్ దర్వాజాలో జరుగు బోనాల సందర్భంగా యావత్ తెలంగాణలో మరి ప్రతి వాడ వాడన, వీధి వీధిన మరి బోనాల పండుగ అమ్మవారికి సమర్పించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా అంగరంగ వైభవంగా ఈ బీరప్ప టెంపుల్ దగ్గర ఈ మరి అసోసియేషన్ సభ్యులు, సంఘ సభ్యులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాపిరెడ్డి కాలనీ గల బీరప్ప టెంపుల్లో చాలా ఉత్సాహంగా ఈ ఉత్సవాలను ఏర్పాటు చేస్తారు. మరి వీక్షించడానికే ప్రతి ఇంటి నుంచి ఒక బోనం తీసుకొని మరి ఈ రోజు ఆడపడుచులందరూ కూడా అందరు బాగుండాలి, ఈ కాలనీ వాసులు బాగుండాలి, ఈ ప్రాంత ప్రజలందరూ బాగుండాలనేది అమ్మవారికి బోనం అర్పించి మరి కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలి, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోని అష్టైశ్వర్యాలతో ఉండాలనేసి నేను కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ, ముఖ్యంగా ఈ బోనాల కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరి మనులందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మారు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.